నేను అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాను కదండి, ఈవినింగ్ అనమాట. నేను వచ్చేసరికి 1:32 అయింది. కొంచెం లంచ్ అది తినేసి ఇంకా అలా నాకు బాగా పేలు పట్టేసాయి అనమాట. ఆ ఆయిల్ పెట్టేసుకొని వచ్చి రాగానే ఇంకా తలదూకుంటున్నాను. ఇంకా ఈ లోపు ఏంటంటే మార్నింగ్ కోడిని పట్టుకోవాలనుకున్నారంట, దొరకలేదు. ఇప్పుడు ఇంట్లోకి వచ్చింది. నేను ఇంకా జడ వేసుకుంటూ ఉన్నా, పరిగెత్తు పరిగెత్తు కోడిని బయటికి తరమండి అనేసరికి ఇంక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నాను సడన్గా. అంటే వల తెచ్చారండి. సో అటువైపు ఇటువైపు పెట్టుకొని ఇంకెవరో ఒకరు తోలేరనుకోండి, ఆ వలలో చిక్కుకుంటుంది అనమాట, పట్టేసుకోవచ్చు. నేను షార్ట్ వీడియోస్ చేస్తున్నాను కదండి, సో దానివల్ల ఫుల్ వీడియోస్కి టైం కుదరదు. అంటే యూట్యూబ్లో ఏంటంటే ఏదైనా ఒక కంటెంట్నే మనం ఎక్కువ ఫాలో అవ్వాలి, ఫుల్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ అయినా. నేనేంటంటే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది, మనకి ఎక్స్ట్రాగా వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఫుల్ వీడియోస్ మీదనే ఎక్కువ టైం నేను కేటాయించలేను. షార్ట్స్ అయితే నాకు కొంచెం టైం సరిపోతుంది. దాంతోపాటు నేను మిగిలిన వర్క్స్ ఎంబ్రాయిడరీ కానీ ఇంకా ఫర్దర్ వర్క్స్ కూడా నేను ఈజీగా చేసుకోగలను అని చెప్పేసి షార్ట్స్ మీద ఫోకస్ చేస్తున్నాను. అందుకని చెప్పి ఫుల్ వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు. ఒకవేళ పెట్టినా అంత రీచ్ ఉండట్లేదు, ఎందుకంటే షార్ట్స్ నావి కొంచెం బెటర్గా క్లిక్ అవుతున్నాయి కాబట్టి. సో కొంచెం మెల్లిమెల్లిగా షార్ట్ వీడియోస్కైనా కనెక్ట్ అవుదాము అంటే ప్రజెంట్ మనకి యూట్యూబ్ ఒకటే కాదు కదండి, యూట్యూబ్ ఒకటే అయితే మనం కొంచెం ఇంట్రెస్టింగ్గా పెట్టి చేసుకోవచ్చు. బట్ నాకేంటంటే అదర్ వర్క్స్ కూడా కొంచెం బాగున్నాయి కాబట్టి వాటిల్లో నేను ఎక్కువ ఫోకస్ చేయాలి. సో దానివల్ల యూట్యూబ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ కానీ టైం కానీ కేటాయించలేకపోతున్నాను. అందుకని షార్ట్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను మీకు. ఇంకా ఫైనల్గా కోడిని అయితే పట్టేసుకున్నామండి, అటు ఇటు చేసి వలలోకే దొరికింది. అంటే వల తప్పించుకెళ్ళిపోయి మళ్ళీ పైన మిద్ది మీదకి ఎక్కుతుంటే పట్టేసుకున్నాం అనమాట. సో నాకు కూడా ఒకసారి దొరకపోయింది, కానీ భయంతో అయితే వదిలేశాను. అసలు కోడిని పట్టుకోవడానికి అంతగా ట్రై చేస్తున్నాను కదా, అక్కడ ఏ కోడిని పట్టుకోవాలి ఏ కోడిని తరమాలో కూడా నాకు క్లారిటీగా తెలీదు. వాళ్ళు పరిగెత్తు పరిగెత్తుకునేసరికి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయాను. ఫైనల్లీ ఇంకా దొరికేసింది. నానైతే పని చేసేస్తున్నారనమాట. కొంతమంది అన్నారు హలాల్ చేయరా అంత, అలా కట్ చేసేసుకుంటారా, అలా తింటారా, అలా తినకూడదు అని చెప్పేసి. అలా ఏమి అంటే మాకు స్టార్టింగ్ నుంచి కూడా అలవాటు ఏం లేదండి. మాకు ఎక్కువగా మా ఊర్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉండరు అనమాట. ఒక 2-3 హౌసెస్ ఉంటాయి. వాళ్ళు ఏ టైంలో ఉంటారు, మార్నింగ్ టైంలో అది కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది కదా విలేజెస్లో. చాలా వరకు కొంతమంది పాటిస్తారు కానీ 80-70% అయితే పాటించరు అనమాట హలాల్ చేయాలి ఇలాంటివన్నీ. కాకపోతే నార్మల్గా ఇంకా చికెన్ షాప్లో కానీ అలాగా తెచ్చుకునే పని అయితే వాళ్ళైతే కంపల్సరీ చేస్తారు. బట్ మనం ఇంట్లోకి ఏ టైంలో పడితే ఆ టైంలో చేసుకుంటూ ఉంటాం కాబట్టి కుదరదు. సో అందుకని మాకు ఫస్ట్ నుంచే ఏం అలవాట్లేదు, తప్పో ఒప్పో తెలీదు. ఆల్మోస్ట్ చాలామంది వరకు మా ఊర్లో అయితే అలానే ఉంటారండి, విలేజెస్ కాబట్టి. అందులోనే ఎక్కువగా చెప్పాను కదా ముస్లిమ్స్ హౌసెస్ చాలా తక్కువ అనమాట మా ఊరిలో. ఒక 3-4 హౌసెస్ ఉండొచ్చు అంతే, అంతకు మించి నాకు తెలియదు, ఐడియా కూడా లేదు సరిగ్గా.
సో అది మ్యాటర్ అయితే ఇంకా ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తున్నా. ఇంకా అదేమైనా కానివ్వండి, మాకు చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది కాబట్టి దాని గురించే చెప్తున్నా. ఇంకా కోడైతే దొరికేసింది. నేను కూడా ఇంకా జడ వేసుకున్నా. అమ్మ అయితే ఇంకా ఇల్లు క్లీన్ చేస్తూ ఉంది. ఊరి నుంచి వచ్చేంత వరకు రావడం అవసరమా, వర్క్స్ ఉన్నాయి కదా, కొంచెం ప్రజెంట్ సిచ్యువేషన్స్ కూడా బాగాలేవు కదా, వర్క్స్ చేసుకుంటే కొంచెం ఫ్రీ అవుతాం కదా, అవన్నీ ఉన్నాయి. వన్స్ ఎప్పుడైతే ఊరికొచ్చానో రిలాక్స్ అండి, ఏది పట్టించుకోలేదు, ఫుల్ రిలాక్స్ అయిపోయాను. మీలో కూడా కొంతమంది అన్నారు, అమ్ముంది కదా అనిత, అమ్మున్నంత వరకు ఏదైనా కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నావు, చాలా రిలాక్స్ అవుతున్నావు, మంచిగా అమ్మ వండి పెడుతుంది అని చెప్పి. నిజమండి, ఏదైనా కానీ పుట్టిల్లు అనేది అమ్మ ఉన్నంత వరకే బాగుంటుంది.
ఇప్పటి వరకు.
చెప్పాలి అంటే నా పుట్టింటి వాళ్ళు లేకుండా నేను అనేదాన్ని లేనండి ఎక్కడి వరకైనా కానీ. అంటే సురేష్ గారు వాళ్ళ గురించి పక్కన పెడితే అమ్మ వాళ్ళ సపోర్టు నాకు ఫైనాన్షియల్గా లేకపోయినా కానీ నాకు ఈ అవసరం ఉంది అంటే మనస్ఫూర్తిగా ఎవరైనా మనల్ని కొందరు బ్లెస్ చేస్తూ మనం చేసే తప్పైనా కరెక్ట్ అయినా మనకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు చూడండి, అది నాకు మా అమ్మ వాళ్ళే. సో అలా నేను ఏం చేసినా కానీ చిన్నప్పటి నుంచి అంతే, నాకు రిస్ట్రిక్షన్స్ కానీ ఏం లేవు, చాలా ఫ్రీ బర్డ్ లాగా తిరిగాను. అలాగని కష్టాలు లేవా అంటే కష్టాలు కూడా చాలా పడ్డంలేండి. అంటే మాకు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అనేది ఉన్నా కానీ మాకు ఏ రోజు కూడా ఫుడ్ దగ్గర కానీ బట్టల దగ్గర కానీ ఎప్పుడు ఇబ్బంది ఉండేది కాదు. కోరిన తిండి తినేవాళ్ళం అనమాట, నాన్ వెజ్ ఇలాంటివన్నీ ఎక్కువ తినేవాళ్ళము. బట్ కొన్ని కొన్ని సమస్యలు అనేవి విలేజెస్ కదా, సో అలాగా కొన్ని కొన్ని ఉండేవి, అవి కామన్, చాలా ఫేస్ చేసాము వాటి గురించి కూడాని. ఎన్నో నిద్రలేని రాత్రులు అవన్నీ ఉన్నా కానీ సో ఒక 10 రోజులు బ్రతికినా చాలా బాగా బ్రతుకుతారు అంటారు చూడండి, అలాగా నన్ను చాలా గారాబంగా పెంచారు అమ్మా నాన్న వాళ్ళు. ఎలా ఉన్నా వాళ్ళ పరిస్థితులు అన్నను కానీ నన్ను కానీ చాలా బాగా చూసుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే అండి, అమ్మ టీ పెడుతుంది, ఈ లోపే ఒక చిన్న ఉడత డైలీ వస్తుందంట. లాక్కే చెప్తా ఉంది, అమ్మ ఇట్లా ఉడత వస్తుంది డైలీ, వీడియో తీ వీడియో తీ అంటే తీస్తూ ఉన్నా. ఇంకా అమ్మ అయితే అంట్లన్నీ బయట వేసుకొని తోముతా ఉంది. అమ్మ దగ్గర కూర్చొని ఇట్లాగా అంట్లు తోమడం అంటే నాకు చాలా ఇష్టం. అమ్మ నేను తోముతాను అంటే నువ్వు తోమక్కర్లేదులే నేను తోముకుంటాను, అమ్మ కూర్చో అనేసరికి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అమ్మ అయితే అంట్లు తోముకుంటా ఉంది. ఏదో ఒకటి గాసిప్స్ ఉంటాయి కదండి అవి ఇవి అని చెప్పి మాట్లాడుకుంటూ ఇంకా అలా అయితే పని చేసుకుంటున్నాము. సో అమ్మ అయితే ఈ మధ్య ఎందుకో కొంచెం వీక్ అయిపోయింది, తగ్గిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. బాగుండింది మొన్నటి వరకు. అమ్మ స్టార్టింగ్లో చాలా వీక్ ఉండేది, ప్రజెంట్ చాలా బాగుందన్నమాట. అంటే మొన్నటి వరకు బాగుండేది, ఈసారి ఎందుకో తగ్గినట్టు అనిపించింది నాకు. ఎవరి బాధలు వాళ్ళవిలేండి, ఎవరి మిస్టేక్స్ వాళ్ళవి, ఎవరి తప్పులు వాళ్ళవి అన్నట్లు ఎవరి సమస్యలు వాళ్ళకి ఉంటూనే ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళ సమస్యలు అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య మానవ జీవితం అన్న తర్వాత. సో ఇది ఫైనల్గా ఇంకా చికెన్ అయితే నాన్న కట్ చేసి ఇచ్చేశారు. భలే ఉండిందండి ఆ రోజు చికెన్ అయితే. ఇంకా లౌకి అయితే ఫుల్ ఆడుకుని ఇంట్లోకి వచ్చింది. ఇంకా అమ్మ అయితే వంట పని ఇంటి పని అంతా అయిపోయింది. ఇంకా అంటే ఇంటి పని అన్నం వండడం అంతా అయిపోయింది, ఇంక వంట పని ఒక్కటే ఉంది. సరేలే చికెన్ చేసేస్తే అందరితో అయిపోతుంది కదా అని చెప్పేసి చికెన్ కర్రీ అయితే పెట్టిందనమాట. సో ఇంక అందులోకి ఆనియన్స్ వేస్తుంది, అలాగే టమాటా ఒక టమాటా.
కొంచెమే చేసింది, రేపు మళ్ళీ కొంచెం చేద్దాంలే, ఇప్పుడు ఈవినింగ్ ఒకటే కదా తినేది అని చెప్పేసి కొంచెమే చేసింది. నెక్స్ట్ డే సాటర్డే ఏదో ఉండింది అనుకుంటా, అందుకని తినలేదు. సో ఇంకా టమాటా కూడా కట్ చేసేసి ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. ఎప్పటికైనా కానీ నాకు ఒక డ్రీమ్ అనేది ఉందండి, ఎప్పటికైనా విలేజ్లో సెటిల్ అయిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాను. ఇక్కడ కాదులేండి, మా ఊర్లో అయితే అస్సలు ఉండను. అంటే మా ఊరంటే ఇష్టం లేదా అంటే ఈ ఊరంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆడపిల్లలం కదండి, ఊర్లో మాత్రం ఉండకూడదు అనిపించేలాగా ఉంటుంది. సో ఫ్యూచర్లో అయినా నాది ఏదన్నా గోల్ ఉంది అంటే ఎవ్వరూ తెలియని దగ్గర, అంటే మన చుట్టుప్రక్కల విలేజెస్ ఉంటాయి చూడండి, అలాంటి దగ్గర ఎక్కడైనా చిన్న ల్యాండ్ తీసుకొని చిన్న పెంట్ హౌస్ ఏదో అంటారు చూడండి, అవన్నీ కాకపోయినా ఒక సొంత ఇల్లు, చిన్న ఇల్లు కట్టుకొని, ఒక రేకుల ఇల్లు లాగైనా కానీ కట్టుకొని అట్లీస్ట్ వారంలో 1-2 రోజులైనా కానీ రిలాక్స్ అవ్వాలి, లైఫ్ అంటే అది కదా అనిపిస్తుంది. నేను పల్లెటూరులో పుట్టడం వల్ల అలా అనిపిస్తుందా, లేదంటే అందరికీ అలాంటి లైఫ్ కావాలనిపిస్తుందా నాకు తెలీదు. నాకు చాలా పెద్ద కోరిక అండి అది. సో కంపల్సరీ దాన్ని నెరవేర్చుకోవాలి అనుకుంటున్నాను. చూడాలి, ప్రస్తుతానికి ఉన్న సమస్యలు క్లియర్ అయిపోతే నాకు దేవుడు అవకాశం ఇస్తే కంపల్సరీ అలాంటి లైఫ్ నేను లీడ్ చేయాలి అనుకుంటున్నా. కొంచెం చిన్న స్థలం తీసుకొని చిన్న ఇల్లు కట్టుకొని అక్కడ చిన్న చిన్న గార్డెన్ పెట్టుకోవాలి అని చెప్పి ఇష్టం అనమాట. పీస్ఫుల్గా బ్రతకాలండి లైఫ్ అనేది, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. సో అలా మా ఊర్లో మాత్రం కాదులేండి, ఎక్కడైనా దూరంగా, చెప్పాను కదా మనం తెలియని వాళ్ళ దగ్గర అనమాట. అంటే మనుషులు లేని దగ్గర అని కాదు, కానీ ఆ రిలేషన్స్ అలాంటివి ఉంటాయి చూడండి, అలాంటివి ఏం లేని దగ్గర వెళ్ళాలి. సో అలా ఇష్టం అనమాట. చుట్టుప్రక్కల ఎక్కడ విలేజ్కి వెళ్ళినా కానీ పెళ్ళిళ్ళకి అలాంటప్పుడు వెళ్తూ ఉంటాం కదా, ఇక్కడ తీసుకుందామా ఫ్యూచర్లో స్థలం అని చెప్పి సురేష్ గారిని అడుగుతూ ఉంటాను. దేవుడు అవకాశం ఇస్తే కంపల్సరీ నేను చేస్తాను. మీలో ఎంతమందికి ఇలాంటి కోరికలు ఉన్నాయని నాకు చెప్పండి. చికెన్ కర్రీ ప్రాసెస్ అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. చాలా బాగా చేసిందండి అమ్మ, బాగా స్పైసీ వేస్తుంది అనమాట. బట్ ఆ రోజు ఎందుకు నా అదృష్టం స్పైసీ తగ్గించింది. నేను చాలా తక్కువ తింటాను నాన్ వెజ్ కూడాని, చాలా రోజుల తర్వాత తింటున్నాను కదా అందుకని చెప్పి ఇంకా నాకు నచ్చినట్టే చెయ్యాలి అని చెప్పి కారం అది కొంచెం తగ్గించింది. నార్మల్గా అమ్మ వాళ్ళు కారం బీభత్సంగా తింటారనమాట. నాకు కూడా పెళ్ళికి ముందు అలవాటు ఉండింది, బట్ వన్స్ పెళ్ళి అయిపోయిన తర్వాత 10 ఏళ్ళు అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం అలవాటు తప్పిపోయింది. సో ఇంకా కర్రీ అయితే చాలా సింపుల్గా చేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంత ట్రై చేసినా నాకు అమ్మ చేతి వంట టేస్ట్ రాదనమాట. అమ్మ చేతిలోనే అమ్మ మహత్యం ఉంటుంది అని చెప్పి అనుకోవచ్చు. ఇంకా ఉప్పు, కారం, మసాలా, టమాటా, ఆనియన్ అన్నీ వేసి బాగా ఉడికించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి పచ్చివాసన లేకుండా. దాని తర్వాత చికెన్ వేసేసుకోవాలి. నాటుకోడి అంటే ఎక్కువ టైం ఉడికించుకోవాలి అనుకుంటారు. పుంజు అలాంటివి అంటే ఒక 1 year 2 years కనుక పెంచామనుకోండి అలాంటివి బాగా ముదిరిపోతాయి. అలాంటివి ఉడికించుకోవాలి. కుక్కర్లో అలా ఉడికించుకుందే ఉడకవు. బట్ ఇవి లేతవండి ఆల్మోస్ట్, అంటే గుడ్డు పెట్టే టైం అనమాట. సో అందుకని చెప్పేసి ఇవి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, ఫుల్గా తినేసాను. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది కదా, షార్ట్ వీడియోస్ పెట్టాను కదా అని చెప్పేసి డిలీట్ చేసేసినట్టున్నా.
సో ఆ రోజు మా వంట అయితే అది చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. సో వెళ్ళిన రోజు కనుమ పండుగ రోజు ఇలా అయితే గడిచిందనమాట. సో నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. చిన్న చిన్నగా సింపుల్గా లైఫ్ స్టైల్ వీడియో షేర్ చేస్తూ ఉంటాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thank you.